జోజ ముకుంద రాజ పరమానంద రామ గోవింద జో జో. పాలవారధిలోన ప్రవలించినావు, చాలా మునులకు మేలు సమకూర్చినావు, బాలుడవై పుట్టి గోపాలుడవైనావు జో జో. అలతృణావర్తుని అలిగి దృంచితివి, బలువైన పూతకిని పట్టి చంపితివి, విషము మింగటి వాని వెళ్ళదోలి వితివి, ఎలమితో ముద్దులను ఇలను గూర్చుతివి జో జో. నందునింటికి పోయి నయము మీరంగా అందముగా వారిండ్ల ఆడుచుండగను, చంద్రవదనలు నీకు సేవ చేయంగా, మందపాలిటి దొంగ మా ముద్దురంగా జో జో. మందపాలిటి దొంగ మా ముద్దురంగా, మందపాలిటి దొంగ మా ముద్దురంగా, మందపాలిటి దొంగ మా ముద్దురంగా. ఇలా కొన్ని మా రాజిరక్కయ్య కూడా వాడతా పట్నం శేఖర్ అన్నయ్య. మందపాలిటి దొంగ మా ముద్దురంగా, తలుకు చెక్కుల కాంతి తలతలాయనగా, కులుకుమై వాసనలు గుమగుమాయనగా, పలుకు తేనెలు చాలా పలపలాయనగా, కలికి నవ్వుల మోము కలలు మీరంగా జో జో. కడువడిగ తావచ్చి కనులార చూసి, కడువడిగ తావచ్చి కనులార చూసి, కడువ పాలు తాగి కనిపించనట్టి నడిజాము గంధంబు నడిమెడన పూసి, పిన్న బిడ్డల జుట్టు పెయ్య తోకలకు, పిన్న బిడ్డల దుక్కు జుట్టు పెయ్య తోకలకు, ఒక నియాలిని తెచ్చి ఒక నద్ద పెట్టి, జగడములు గావించు సతిపతులకెల్లా, మొగనానులకు చ మొగనాలులకు చాలా మదనుడై పుట్టే జో జో. మొగనాలులకు చాలా మదనుడై పుట్టే అనగ యశోద అప్పుడిట్లనెను, పెక్కు నోములు నోమి పెరువల్ల వంటి చక్కని కొడుకును సఖియనే గంటి, అప్పాలు వడలు మనకు ఉండగను, పొంచి ఒకరింటికి పోకురాయికను, మంచివాడని చాలా హెంచెదరు నిన్ను, దొంగ దొంగవని సతులు భంగపరిచేరు, ముంగిటా ఉండరా మోహనాకారా జో జో. జో అచ్యుతానంద జోజ ముకుంద రాజ పరమానంద రామ గోవింద జో జో.
గొల్లవారిండ్లకు గొబ్బునా పోయి, గొల్లవారిండ్లకు గొబ్బునా పోయి, మాపుగానే వచ్చు మావాడలోను, ఇండ్లలోకి వచ్చి ఇందిరమ్మనుసు, ఖర్చిగుబ్బలు జీరు నీ కుర్రడుపుడు, ఏ ఖర్చిగుబ్బలు జీరు నీ కుర్రడిప్పుడు, ఏలాగు నుందుము ఈ పట్టణమున జో జో. అనగన యశోద అప్పుడిట్లు అనను. ఇది అయిపోయింది. అనగా యశోద అప్పుడు ఇట్లా అనను. ముందే అయిపోయింది అది. ఇంకా పుట్టుగజ్జలు గొందు పురిగోరు గొందు, పుట్టుగజ్జలు గొందు పురిగోరు గొందు, పున్నుడు మీ తండ్రి వచ్చవు కుండు జో జో. పున్నుడు మీ తండ్రి వచ్చవు కుండు, పున్నుడు మీ తండ్రి వచ్చవు కుండు, మీ తండ్రి వచ్చవు కుండు, జోలకు జో పండు నీ కరటి పండు, నినుగన్న తండ్రికి నుండనూరేండ్లు జో జో. నినుగన్న తండ్రికి నుండనూరేండ్లు, నినుగన్న తండ్రికి నుండనూరేండ్లు, నినుగన్న తల్లికి నుండనూరేండ్లు జో జో. కాలు గజ్జలు గొందు కంకణలు గొందు, జోలకు జో పండు నీ కరటి పండు, కాలు గజ్జలు గొందు కంకణలు గొందు, కన తల్లి కంసలియ వచ్చవు కుండు జో జో. జో అచ్యుతానంద జోజ ముకుంద రాజపరమానంద రామ గోవింద జో జో. కన్నులచ్చినయమ్మ కలికి పాపనికి, కన్నులచ్చినయమ్మ కలికి పాపనికి, కూనలచ్చినయమ్మ గుర్జు బిడ్డనికి, పుట్టసాటుకు పోయి బూదుల్చ తెచ్చి, గట్టసాటుకు పోయి గన్నేరు తెచ్చి, ఆ ఏరు ఈ ఏరు కంట్లెవడబోసి, కూనలచ్చినయమ్మ గురుజు బిడ్డనికి, ఆ ఏరు ఈ ఏరు కంట్లెవడబోసి జో జో. జో అచ్యుతానంద జోజ ముకుంద రాజపరమానంద రామ గోవింద జో జో. రాజపరమానంద రామ గోవింద రాజపరమానంద రామ గోవింద.
మీ తాత దశరథ వచ్చవుకుండు జో జో. మీ తాత దశరథ వచ్చవుకుండు, మీ తాత దశరథ వచ్చవుకుండు, నువ్వేస బాణాలు తెచ్చవుకుండు జో జో. నువ్వేస బాణాలు తెచ్చవుకుండు, నువ్వేస జో బాణాలు తెచ్చవుకుండు, మీ తండ్రి రాములవారు వచ్చవుకుండు జో జో. మీ తండ్రి రాములవారు వచ్చవుకుండు, నువ్వేస బాణాలు తెచ్చవుకుండు జో జో. జో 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 కిట్టమ్మ జో పర్వనంద, జో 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 కిట్టమ్మ జో పర్వనంద, రాజపరమానంద రామ గోవింద జో జో. రాజపరమానంద రామ గోవింద, రాజపరమానంద రామ గోవింద, చిన్నాయన లక్ష్మణ వచ్చవుకుండు జో జో. చిన్నాయన లక్ష్మణ వచ్చవుకుండు, నువ్వేస బాణాలు తెచ్చవుకుండు జో జో. నువ్వేస బాణాలు తెచ్చవుకుండు, నాయనమ్మ కంసలియ వచ్చవుకుండు జో జో. నాయనమ్మ కంసలియ వచ్చవుకుండు, నాయనమ్మ కంసలియ వచ్చవుకుండు, నువ్వేస బంతులు తెచ్చవుకుండు జో జో. బంతులతోటి ఆడరా? నువ్వేసే బాణాలు తెచ్చవుకుండు, నువ్వేసే బాణాలు తెచ్చవుకుండు, నాయనమ్మ కైకమ్మ వచ్చవుకుండు జో జో. నాయనమ్మ కంసలి నాయనమ్మ కం కైకమ్మ వచ్చవుకుండు, నువ్వాడే గోళీలు తెచ్చవుకుండు జో జో. జో అచ్యుతానంద జో జముకుంద, రాజపరమానంద రామ గోవింద జో జో. రాజపరమానంద రామ గోవింద, రాజపరమానంద రామ గోవింద, భరత చిత్రాగ్నులు వచ్చవుకుండు జో జో. భరత చిత్రాగ్నులు వచ్చవుకుండు, నువ్వేస సిర్రగోనే తెచ్చవుకుండు జో జో. నువ్వేస సిర్రగోనెలు తెచ్చవుకుండు, నువ్వేసే గోళీలు తెచ్చవుకుండు జో జో. నువ్వేసే గోళీలు తెచ్చవుకుండు, చిన్నమ్మ ఉరిమిలా వచ్చవుకుండు జో జో. చిన్నమ్మ ఉరిమిలా తెచ్చవు చిన్నమ్మ ఉరిమిలా వచ్చవుకుండు, ఇలా వచ్చవుకుండు అంగీలు కూశాలు తెచ్చవుకుండు జో జో. అంగీలు కూశాలు తెచ్చవుకుండు అంగీలు తే కూశాలు తెచ్చవుకుండు మేనత్త శాంతమ్మ వచ్చవుకుండు జో జో. మా ఈశ్వరవ్వ అత్త శాంతమ్మ వచ్చవుకుండు మేనత్త శాంతమ్మ వచ్చవుకుండు అంగీలు కూశాలు తెచ్చవుకుండు నువ్వెట్టే ఉంగరాలు తెచ్చవుకుండు. మేనత్తదేదా ఉంగరాలు? శాంతమ్మ వచ్చవుకుండు జో జో. నువ్వు పెట్టే ఉంగరాలు తెచ్చవుకుండు నువ్వు పెట్టే ఉంగరాలు తెచ్చవుకుండు. నిద్రపో పాపాయి నిద్రపో తండ్రి జో జో. నిద్రపో పాపాయి నిద్రపో తండ్రి నిద్రపో పాపాయి నిద్రపో తండ్రి నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు జో జో.